MYSTIQ VIBRATION NUMEROLOGY. పిల్లలు ఏ నక్షత్రంలో పుడితే తెలివితేటలు కలిగి ఉంటారు అని ఒక క్వశ్చన్ వస్తుందండి. అవినాభావ సంబంధం అయితే ఉంటుందండి. ఎందుకంటే చురుకైన నక్షత్రాల వరుసలో పుడితే లేదా చురుకైన నక్షత్రాల్లో కనుక పుడితే పిల్లలకి తెలివితేటలు, దాన్ని ఏమంటామండి, హై ఇంటెలిజెన్స్ పవర్ ఉంటుంది వాళ్ళకి. అలా ఇంటెలిజెన్స్ పవర్ ఉండేటటువంటి నక్షత్రాల్లో మొట్టమొదటి నక్షత్రం మీకు కృత్తికా నక్షత్రం అండి. ట్రమెండస్ ఇంటెలిజెంట్, అది దాన్ని మనం తీయలేం కూడా. అంటే ఎంత షార్ప్గా ఉంటారంటే వాళ్ళు మనం అసలు ఊహించను కూడా ఊహించలేం. సో కృత్తికా నక్షత్రంలో కనుక పిల్లలు పుట్టినప్పుడు కృత్తికా నక్షత్రం ఒకవేళ ఫేవరబుల్ టైంలో ఉంటే ఖచ్చితంగా మనం కృత్తికా నక్షత్రం అక్షరం పెట్టేసుకోవచ్చు. Because ఇంటెలిజెన్స్ని మీకు ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి. సెకండ్ ధనిష్ట నక్షత్రం. అయితే ధనిష్టలో కొన్ని మైనస్లు ఉంటాయండి. చిటికి మాటికి కోపం వచ్చేసేయటం, ఆ కోపంలో మనం ఉచ్చం నీచం అనేది మర్చిపోతాం. కానీ తెలివితేటలకి సంబంధించిన విషయాలలో ధనిష్ట నక్షత్రం అంత నక్షత్రం ఇంకోటైతే ఉండదు. ఎడ్యుకేషన్ ద్వారా ఒక స్థానాన్ని సొసైటీలో ఒక ఫేము నేము సంపాదించటం కృత్తిక వాళ్ళకి ఎలాగైతే ఈజీగా ఉంటుందో ధనిష్ట వాళ్ళకి కూడా అంతే ఈజీగా ఉంటుంది. అయితే ధనిష్టలో ఉన్నటువంటి అక్షరాల మూలంగా ఆ పేర్లు మనకి ఒక పట్టాన దొరకవండి. దొరికినా కూడా అది అడ్జస్ట్ చేసుకుని పెట్టుకునేటటువంటి దొరుకుతాయి. కాబట్టి కేవలం మొట్టమొదటి అక్షరం ఉంటుంది చూసారా, జీ. అది గా గి అవి కాదండి అనేది, జీ అనేదాన్ని మాత్రమే తీసుకుని జీ తోటి ఏ పేరైనా పెట్టుకోవడం వల్ల ధనిష్ట నక్షత్రంకి ఆ ఇంటెలిజెన్స్ అనేది క్యారీ అవ్వచ్చు. నక్షత్రం ఇక్కడ ఇంటెలిజెన్స్ ఇస్తుందని ఎందుకు చెప్తున్నారు మీరు అని అడగచ్చు. అంటే నక్షత్రాలని మనము డివైడ్ చేసినప్పుడు కొన్ని నక్షత్రాలు ఈ కెపాసిటీని కలిగి ఉన్నాయి కాబట్టి. మరొకటి మీకు మఖ నక్షత్రం అండి. మఖ నక్షత్రంలో సరైన సమయంలో జన్మించితే కనుక ఖచ్చితంగా వైద్య విద్యని అభ్యసిస్తారు అని చెప్పొచ్చండి. మిగిలిన వేటిల్లో కూడా మనం అంత గన్ షాట్గా అయితే చెప్పేయలేము. మిగిలిన నక్షత్రాల గురించి గన్ షాట్గా అయితే చెప్పలేం కానివ్వండి, మఖ నక్షత్రాన్ని మాత్రం మనము వైద్య విద్య అభ్యసించడానికి కావలసినటువంటి లక్షణాలని ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. యథాప్రకారం సమయం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పుట్టిన సమయానికి మఖా నక్షత్రం ఎలా ఉంది ఈ లెక్క వేయకుండా మఖా నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ డాక్టర్స్ అంటే అది తేలిపోతుంది, తప్పు అవుతుంది. సో మనకి మూడు నక్షత్రాలు మీకు వచ్చినట్లే కదా. ఒకటి కృత్తిక, రెండు ధనిష్ట, మూడు మఖ. విశాఖ నక్షత్రం అనేది ఉంది కానివ్వండి, లైఫ్ సైన్సెస్ అంటారు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, బిజినెస్ మేనేజ్మెంట్స్ కావచ్చు, బయట కంట్రీస్లో అయితే ప్రాపర్టీ మేనేజ్మెంట్ అని అంటుంటారు. ఇలాంటివి చాలా ఉంటాయండి విశాఖలో. తెలివితేటలు ఉంటాయి, కానీ టెక్నికల్ ఎడ్యుకేషన్కి అవి వాడుకోరు, తీసుకోరు. బట్ విశాఖ ఆల్సో ఒక పవర్ఫుల్ నక్షత్రం. కానీ విశాఖ నక్షత్రంలో జన్మించిన అమ్మాయిని చేసుకోవటానికి ఎవరు తొందరగా ముందుకు రారు. కారణం ఏమిటి? అబ్బాయి తరఫున సోదరులు కానివ్వండి, సోదరి కానివ్వండి ఉంటే వాళ్ళకి గండం అనేది సంప్రాప్తిస్తుంది అని విశాఖ నక్షత్రం గురించి మన తెలుగునాట లేదా ఆస్ట్రాలజీ పరంగా ఒక నమ్మకం. కొన్ని నమ్మకాలు ప్రజల్లో ఎలా ఉంటాయి అంటే, ఒకసారి అవి వ్యాప్తి చెందిన తర్వాత వాటికి మరణం ఉండదండి, ఇంకా అది జనరేషన్స్ అలాగే వచ్చేస్తూ ఉంటుంది. అలా ఒక అపవాదుకి గురైనటువంటి నక్షత్రం ఏదైనా ఉంది అంటే, అంటే తెలివితేటల పరంగా బాగుంటూ, ఎడ్యుకేషన్ పరంగా బాగుంటూ, వాళ్ళు చేసే ఉద్యోగ పరంగా బాగున్నప్పటికీ కూడా విశాఖ నక్షత్రం అమ్మాయిని ఒక పట్టాన ఎవరు ఇంటి కోడలుగా చేసుకోరు. కారణం ఏంటి అంటే సహోదరులకి గండం అనేది, అంటే సహోదరులు లేకుండా అయిపోతుందని. మరి అలాంటప్పుడు ఎవరికి ఇచ్చి చేయాలి అని అంటే, ఎవరికైతే సహోదరులు లేరో, సహోదరి లేదో, ఒకళ్ళే ఉంటారు చూడండి, ఒక సంతానం ఉన్నటువంటి ఒకే ఒక్క అబ్బాయి కలిగినటువంటి ఫ్యామిలీలో ఈ అమ్మాయిని ఇచ్చి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా కొన్ని నమ్మకాలు ఉన్నప్పుడు మనం మీ నక్షత్రంలో పేరు పెట్టుకోవద్దు అని అంటే మాత్రం ఎందుకు అంటున్నాను ఆ మాట అని ఆలోచించుకోవాలి. మీరు పెట్టుకోండి, వద్దని నేను అన్నా. కానీ చూశారు కదా, ఒక నక్షత్రాన్ని ఎలా డివైడ్ చేశాను, ఒక నక్షత్రం గురించి ఎన్ని చెప్తున్నాను, ఇవన్నీ చూసుకోకుండా, ఇవేమీ చూసుకోకుండా ఫలానా రోజు ఫలానా నక్షత్రం అబ్బాయికి ఈ అక్షరాలు, ఇది పద్ధతి కాదు. వెరిఫై చేసుకోకుండా చూసుకోకుండా నక్షత్రం తాలూకు పేరును పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా పిల్లలకి ఇబ్బంది అయితే కలిగి తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.